వేసేయడమే, సిమ్లో నెట్టాను కనుక. ఓకే, ఆయిల్ చల్లగా అయిందనుకో పొంగదు కదా.
దానికి కన్నం ఉన్నట్టుంది, అందుకే పొంగల.
నువ్వు చెయ్యి, అయిపోతుంది ఇది. కన్నం ఉంటే పొంగదా?
గాలి కన్నం నుండి వచ్చేది కదా, ఇది గాలి వచ్చేది కదా.
లాస్టా ఇంకా ఉందా మళ్ళీ?
ఉంది ఇంకా. ఇప్పుడు ఎక్కడ లాస్ట్ అయిపోతుంది నీకు.
లాస్ట్ అయిందేమో అనుకున్నాను నేను. ఈరోజు పూరి, మనం పూరి తింటాము. ఈరోజు పూరి తింటాను.
దాంట్లో పూరి తింటుంది డైరెక్ట్ వేసేకూడదు.
లేగా నువ్వు, లేక ఇప్పుడు లేక. ఎగస్ట్రాలు చేస్తాను వీడు.
నేనా
నువ్వే మురళి, ఇది పొంగింది మురళి.
కన్నం దాని కింద కన్నం ఉంది.
ఓకే,
నీకు ఎక్కువ చాలా
ఓరి దీనికి కన్నం ఉంది మురళి.
నువ్వు చేసినావు కదా ఇప్పుడు.
ఇప్పుడు నేను చెయ్యలేదురా. చ లేకపోతే పొంగును పూరి. చాలా చక్కగా చాలా జాగ్రత్తగా పూరి అయినా ఏదైనా నూనె దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? మా మురళి ఉన్నాడని నేను చాలా జాగ్రత్తగా ఉన్నాను. నూనె ఉంది మురళి ఈ పూరికి. లాస్ట్ మురళి ఇంకుందా?
రెండు ఉన్నాయి ఇంకా.
రెండు ఉన్నాయా? సరే.
నీకు చెప్పాను కదన్న, నేను వంట చేయడం అంటే నాకు చాలా ఇష్టమని. సో అలాగే కూర వండడం అని, పూరితో కూర ఏంటంటే కాబోజీ శనగలు బంగాళదుంప కూర మాకు చాలా బాగుంది. మళ్ళీ మూడు నిమిషాలు అయిపోతే ఆపే వస్తుంది. కొన్ని ఆరు నిమిషాలు కొంచెం మూడు మూడు కలుసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఏమి మళ్ళీ ఇది బాగా ఏమిపోయిందిరా, సిమ్లో పెట్టు.
హోటల్కి అయిపోయింది.
అంటే ఎక్కువ చేస్తాను, గట్టిగా చేస్తాను. రెండు అయిపోయినాక ఫినిష్ అయిపోయినట్టే తెలుసా. పూరీలు అయితే నేను చాలా అంటే చాలా ఎక్కువ చేశాను.
నీకు కావాలని
పూరి ఎందుకో తినాలనిపించింది ఫ్రెండ్స్. నేను అవార్డు ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత సికింద్రాబాద్లో ట్రైన్ దిగి ఒక ఆటో ఎక్కాను. అక్కడ ఒక ఆటో ఆయన ఏమన్నారు తెలుసా, నేను ఇడ్లీ తీసుకున్నాను రాత్రిపూట. ఇడ్లీ ఎందుకు తింటారమ్మా, పూరి ఎందుకు తినొచ్చు కదా, చాలా బాగుంటుంది అన్నారు. చా ఆయన అయితే చాలా సన్నంగా ఉన్నారు. అయితే సరే నెక్స్ట్ టైం నుండి పూరి తింటాను అని అంటే నైట్ టైం తినండి చాలా బాగుంటుంది అని చెప్పారు ఆయన, తెలుసా. ఓకే, నైట్ టైం తింటే చాలా బాగుంటుందా, ఓకే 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 అయితే అని నేను అనుకున్నాను.
ఇప్పుడు అయితే కొంచెం అంతగా
మళ్ళీ అయిపోతుంది, అలా ఏమీ లేదు. ఆహా, రాత్రిపూట పూరి తింటే చాలా బాగుంటుందమ్మా అనేసి ఆయన అన్నారు మళ్ళీ.
సన్నంగా అవుతావు ఇంకేంటి, సన్నంగా అవుతావు.
ఓకే, సన్నంగా చాలా సన్నంగా ఉన్నాడు ఆయన మళ్ళీ చూడ్డానికి. ఇదేంటబ్బా ఇలా చెప్పారు అని అనేసి అనుకున్నాను నేను. అదేంటండి ఆయిల్ ఫుడ్ కదంటే, ఎవరు చెప్పారమ్మా ఆయిల్ ఫుడ్ అని అనేసి అన్నారు. ఓకే, నెక్స్ట్ టైం నుండి మనం ట్రై చేయొచ్చు అనేసి అనుకున్నాను. ఈ పూరి చాలా అంటే చాలా బాగుంది. Last last and final puri. Okay, చూపించు మురళి లాస్ట్ అని. This is last puri, బలస్ పూరి. ఓకే, లేక మురళి నువ్వు లాస్ట్ పూరికైనా ప్లేస్ ఇవ్వు మా ఆడియన్స్కి, జూమ్ చేయి ఆడియన్స్. పూరి
చూపిస్తాను నేను.
నువ్వెందుకు చూపించాలి, నేను చూపిస్తాను కానీ ఆపి మురళి గ్యాస్.
ఏడు మురళి
కన్నం పడిపోయింది మళ్ళీ.
కన్నం పడిపోయింది పూరికి. కొంచెం ఎత్తాను. ఎక్కడ పడిపోయింది?
ఇటు ఇటు పక్క ఎక్కడ పడిపోయింది మళ్ళీ మళ్ళీ.
ఓకే, చిన్న కన్నం పడినా కానీ
వెనక మళ్ళీ బ్యాక్ సైడ్ there there తెరిచి.
ఎగస్ట్రాలు చేయకు. చాలా బాగా చేశాను కదా పూరీలు. మురళి కొంచెం కెమెరా ఇటు పెట్టు కదా. నేను చాలా ఇంకా తిప్పు. చాలా అంటే చాలా బాగా చేశాను కదా. ఎన్ని పూరీలు చేశానో చూపిస్తాను. మళ్ళీ ఇవన్నీ చూపించరా, ఇవన్నీ చూపించరా. ఇందా ఈ పూరీలన్నీ నేనే చేశాను, మీరే చూసారు కదా. ఈ పూరీలన్నీ నేనే చేశాను. బాగాలేదా? ఆయిల్ ఎక్కువ ఉందా? పిండేసి తినేద్దామురా. దయచేసి నా వంట బాగుంటే కామెంట్ చేయండి. మీరు కూడా పూరీలు చేసుకొని తినండి, ఓకేనా? Thank you, bye. Double tap చేయండి. ఇట్లా ఇట్లా డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఎలా చెప్తావు? See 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 this see this guy, bullshit guy, bullshit guy, మా బాబు Murali. Thank you guys, thank you so much, bye.